శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురుగ్రహం యొక్క గమనంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ యొక్క ద్వాదశ రాశుల్లో గురువు గనక ద్వితీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో గనక సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదేంటండి ఓపెన్ చేయగానే ఏవో రెండో స్థానం అంటారు, ఐదో స్థానం అంటారు అని అనుకోకండి. గురువు ఎప్పుడైతే మన జాతకరీత్యా లేదా గోచారరీత్యా రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో ఉంటేనే శుభము. అంటే ఇలా లేనప్పుడు అది అశుభ ఫలితాలా అంటే అలా ఏం కాదండి. వాస్తవంగా ఏంటంటే ఈ గ్రహ సంచారాల్లో భాగంగా గురువు మనకివ్వాల్సినటువంటి ఫలితములన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా గనక మామూలు ప్లేసెస్లో గనక గురుగ్రహ సంచారం ఉంటే అంత శుభకరంగా కాదు అంటే దానికోసం మనం బాగా కష్టపడాలి అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ యొక్క గురుగ్రహం సంచారం చేస్తుండగా ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపద క్లేశ ఆరోగ్యం ధనహాని ధనాగమనం పీడనం లాభ నష్టంచ క్రమేతి కురేత్ గురుహు. అంటే గురువు ద్వాదశ రాశుల్లో సంచరించే సమయంలో ఒకటవ దేహత్యాగము సంబంధించి, 2 ధనలాభం సంబంధించి, 3 కార్యహాని, 4 ధననాశనము, 5 సంపద, 6 దుఃఖము, 7 ఆరోగ్యము, 8 ధనహాని, 9 ధనాగమనము, దశమము ఆయాసము, 11వ స్థానము లాభము, 12వ స్థానము నష్టము కలిగించును అని దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు 12 రాసుల్లో కూడా మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి అసలు మేషము అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏమిటంటే మేక. అంటే వీరి స్వభావం ఎలా ఉంటుంది అంటే ఎవరినన్నా నమ్మితే గుడ్డిగా వారిని నమ్మేస్తారు. వారు నమ్మడం కష్టం, నమ్మితే మాత్రం అలాగే ఉంటారు. First impression is the best impression అనేటువంటిది మేషరాశి వారిలో మనం చూడొచ్చు. ఎవరినన్నా మొదలు నమ్మితే వారికి ఎంత అవలక్షణాలున్నా వారు చాలా మంచివారి కిందనే పరిగణలోకి తీసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరు భోలా మనుషులు. కానీ మేషరాశికి కుజుడు రాశ్యాధిపతి కాబట్టి మేషరాశి వాళ్ళు భూతత్వ రాశితో సహా అగ్నితత్వ రాశిగా కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ యొక్క మేషరాశి వారికి గురువు 4వ స్థానంలో సంచారం చేస్తున్న కారణం చేత, అలాగే గురుగమనంలో భాగంగా ఈ యొక్క అక్టోబర్ నెలలో జరిగేటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి 12వ స్థానమునందు శనిగ్రహ సంచారం, అంటే వ్యయస్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు విశేషమైనటువంటి ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ఏకాదశ స్థానము లాభస్థానము, ద్వితీయ లాభస్థానం అయినప్పటికీ అక్కడ రాహుగ్రహ సంచారం ఎక్స్పెక్ట్ చేసిన మేరకు లాభం రాకపోవచ్చు. ఇక నాలుగవ స్థానంలో గురుగ్రహ సంచారం, యాచనం, బుద్ధి చాంచల్యం, తేజోహాని, ధనవ్యయం, దేశ త్యాగంచ కలహం, చతుర్థం స్నాననే గురుహు. అంటే నాలుగవ రాశిలో గురువు సంచారం జరిగినప్పుడు దీనస్థితి కలిగేటువంటి అవకాశాలుంటాయి. బుద్ధి చాంచల్యం కూడా ఉంటుంది. మర్యాద కొన్ని కొన్నిసార్లు తెలియక మాట తూలి మర్యాద నశిస్తుంది. ధన నష్టము కూడా జరిగే అవకాశం ఉంటుంది. లేనిపోని గొడవలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. స్థాననాశనము కలుగుట కూడా జరగచ్చు. అంటే మీరు ఉన్నటువంటి ఇల్లు కానీ, ఉద్యోగంలో మీ క్యాబిన్ కానీ ఏవైనా సరే మారే అవకాశం కూడా ఉంది. ఇక పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం చేయడం వలన పంచమంలో కేతు ఎప్పుడూ కూడా మీరు ప్రేమించినటువంటి వారి దగ్గర నుండి వచ్చేటువంటివి ఏవైనా విషయములున్నా, ఏవైనా సరే వారికి సంబంధించి మీరు ఎవరితోనైనా చెప్పాలన్నా, ఉదాహరణకు పెళ్లి చేసుకోవడానికి ప్రేమించిన వారి గురించి ఇంట్లో చెబితే వారు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే కేతు పాపగ్రహ సంచారం పంచమ స్థానంలో సంచారం చేయడం అంత శ్రేయస్కరం కాదు. ఆరవ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఏదైతే ఉందో అది మీకు అంత శ్రేయస్కరం కాదు. ఎందుకంటే షష్టమ స్థానమునందు మీ యొక్క రోజువారీ అలవాట్లకు సంబంధించి అక్కడ శుక్రుడు నీచంలో ఉండడం కారణం చేత విశేషంగా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహమైనటువంటి వారు భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవలు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి సూర్యుడు, బుధుడు, కుజగ్రహ సంచారాలు ఏవైతే ఉన్నాయో సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క బుధుడు లాభాన్ని తెచ్చేటువంటి వాడు. విశేషంగా చూసుకుంటే బుధుడు వ్యాపారానికి సంబంధించినటువంటి లాభదాయకుడు అన్నమాట. కాబట్టి వ్యాపార సంబంధితమైన వివరాలు 28వ తారీఖు వరకు మాత్రమే విశేషంగా వీరికి బుధుడు అక్కడ ఉంటున్న కారణం చేత ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్ళే లోపే ఎవరైనా సరే బుధ సంబంధిత వ్యాపార సంబంధితమైనటువంటి వ్యవహారాలు, షేర్ మార్కెట్లో నుంచి డబ్బులు డ్రా చేసుకోవడాలు ఇవన్నీ కూడా ఈ యొక్క సప్తమ స్థానం నుండి బుధుడు అష్టమంలోకి వెళ్ళే లోపే చేసుకోవడం మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైనా సరే అష్టమ స్థానంలోకి కుజుడు స్వక్షేత్రమైనటువంటి వృశ్చికంలోకి చేరుకున్నప్పుడు విశేషంగా వీరు కనుక ఈ యొక్క వృశ్చికంలోకి వచ్చినప్పుడు చేయడం మంచిది. అంటే 28వ తారీఖు తర్వాతకే భూ సంబంధితమైనటువంటి రైతులందరికీ కూడా కలిసి వచ్చేటువంటిది. ఇప్పటి వరకు కూడా మనం రాశికి సంబంధించి ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా గ్రహ సంచారాల్లో భాగంగా గోచార రీత్యా ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇక విశేషంగా వీరు ఏ మంత్రం చదవాలి? చాలామంది ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా భయపడడం, నిద్రలేకపోవడం, వివాహం సంతానం కాకపోవడం, చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే హనుమత్ భడబాలన స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. మనకు యూట్యూబ్లో కొడితే వస్తుంది. ఆ స్తోత్రం రోజు ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేష సత్ఫలితాలు పొందవచ్చు. ఈ హనుమత్ బడబాలన స్తోత్రం విశేషంగా రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇవాళ రేపు షార్ట్స్లో చూస్తున్నప్పుడు ఓం హం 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 హను హనుమంత అనేటువంటిది కూడా ఆయనే పాడారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క భడబాలన స్తోత్రం విశేష శక్తినిస్తుంది. అలాగే ఈ యొక్క అన్ని రాసుల వారికి సంబంధించి, ఈ రాశి వారే కాకుండా అందరూ కూడా అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా చూసుకుంటే విశేషంగా సంతానం లేకపోవడం, వివాహం కాకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరమైన ఇబ్బందులు ఉంటే గనక, అమ్మాయిలకు గనక వివాహం కాకపోతే వరపాశుపతము అనేటువంటి అభిషేకము హోమము ఉంటుంది. అబ్బాయిలకైతే కన్యాపాశుపతము అనేటువంటి హోమము అభిషేకం ఉంటుంది, చక్కెరతో అభిషేకం చేస్తారు. అలాగే సంతానం లేని వారి కోసం సంతాన పాశుపతము అనేటువంటి అభిషేకము హోమము కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆరోగ్యం బాలేని వారికి సర్వాంగ పాశుపతము అనేటువంటి హోమం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. ఎవరికైతే ఈ పరమైనటువంటి ఇబ్బందులు ఉండి ఉంటే ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా వీరందరి కోసము కూడా హోమము అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ప్రత్యేకంగా ధనం రావాలండి, డబ్బులు రావట్లేదు, నాకు డబ్బులు కావాలంటూ ఉన్నారు. మీరు ఐశ్వర్యవంతులు కావాలి లేదా ధనవంతులు కావాలి, రెండిటికి వ్యత్యాసం ఉంది. ధనవంతుడు అంటే డబ్బు వస్తుంది, సుఖం ఉండదు. ఎప్పుడూ డబ్బు గురించి పరిగెత్తడం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం. అదే ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, మన కోసం మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవడం, వీలైనంత వరకు ఒకడికి దానం చేసే పరిస్థితుల్లో ఉండడం, తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఇంట్లో లేదు అన్న పదం లేకుండా ఎప్పుడూ కూడా సంపాదించింది మెండుగా ఉండడం, దినదినాభివృద్ధి చెందుతూ మంచి సంపన్నుడిగా ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మనం ఐశ్వర్యవంతులం కావాలి, ధనవంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఐశ్వర్యవంతులు కావాలంటే పోనీ ఏం చేయాలండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 6 నెలల పాటు చదవాలి. ఎందుకండి స్తోత్రం ఉంటుందిగా అంటే స్తోత్రం చదవద్దన్న ఉద్దేశం కాదు, కానీ స్తోత్రంలో మనకి ఓం నమః అని ప్రతి ఒక్క మంత్రానికి సంబంధించి ఉండదు. అదే అష్టోత్తర శతనామావళిలో ఎలా ఉంటుందనంటే ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఓం విష్ణునామ సంకీర్తన ప్రియాణినే నమః, ఇలా ఉంటుంది. ఇలా చూసుకుంటూ చదవండి. నాకు తెలిసి ఒక 10 రోజులు 15 రోజులు ఏ పంతులు గారు చెప్పారు మొక్కుబడిగా చదివితే కాదండి, మనం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి దాంట్లో ఉంటుంది. మనం ప్రకృత్యై నమః అని చదవగానే అమ్మవారు ప్రకృతి రూపంలో మనకు కనిపించాలి. వికృత్యై నమః, ఒక ప్రళయం వస్తే అమ్మవారే ఎలా సృష్టించింది. మహామాయినే నమః, అనుకోకుండా ఉన్నట్టుండి ఏదో పెద్ద ప్రమాదం జరిగేది ఉంటే అలా అమ్మవారు తప్పించింది ఎలా ఉంటుంది అని అలా ప్రతి ఒక్క మంత్రానికి విశేషమైనటువంటి అర్థం ఉంటుంది. అవి అర్థం చేసుకుంటూ చదివితే అమ్మవారు మన లోపలికి ఆవాహనం అయిపోయి మనకెప్పుడు ఏది కావాలో అది తనంతట తానే ఏదో రూపకంగా అమ్మవారే వచ్చిస్తుందని కాదు, ఎవరో ఒకరి చేత సహాయం చేయించి మనకు అందిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం 60-70 పేజీలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆగండి ఆగండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసేటువంటి లైక్, సబ్స్క్రైబ్ వల్ల మాలాంటి వాళ్ళకి కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. మేము చెప్పే విషయం కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.